ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. ప్రపంచ పెట్టుబడుల సదస్సు ద్వారా ఇప్పటి వరకు 2,50,000 కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. విశాఖపట్నంలో గ్లోబల్ డెలివరీ సెంటర్ ఏర్పాటు చేయాలని యాక్సెంచర్ సంస్థను రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ కోరారు. గోదావరి వరద ముంపు నుంచి శాశ్వత నివారణ కోసం పటిష్టమైన చర్యలు చేపట్టామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. వైద్య విద్యా పరీక్షలలో మాస్ కాపీయింగ్, మాల్ ప్రాక్టీస్ను నివారించేందుకు సాంకేతికతను వినియోగిస్తున్నామని మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. ప్రధాన దేవాలయాల్లో రథసప్తమి వేడుకలకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. వార్తల వివరాలు. టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్తో దావోస్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమావేశమయ్యారు. TCS development centre, Amaravati quantum valley, కర్నూలులో తలపెట్టిన సోలార్ పవర్ ప్రాజెక్టుల పురోగతిపై ఈ సందర్భంగా చర్చించారు. 3 రోజుల దావోస్ పర్యటనలో జరిపిన చర్చల్లో ఇప్పటికే 2,50,000 కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించామని ముఖ్యమంత్రి తెలిపారు. Green energy, technology, AI, agriculture, tourism వంటి రంగాల్లో రాష్ట్రం సాధిస్తున్న ప్రగతిని పారిశ్రామికవేత్తలకు వివరించామని చంద్రబాబు నాయుడు వెల్లడించారు. యాక్సెంచర్ సంస్థ chief strategy service officer Manish శర్మతో రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ దావోస్లో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖపట్నంలో గ్లోబల్ డెలివరీ సెంటర్ ఏర్పాటు చేయాలని, అమరావతి క్వాంటం వ్యాలీలో భాగస్వామ్యం వహించాలని కోరారు. యాక్సెంచర్ ఇన్నోవేషన్ ల్యాబ్ను రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్తో అనుసంధానించి ఆవిష్కరణలపై దృష్టి సారించాలని మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలపై ఆ సంస్థ ఉన్నత స్థాయి బృందంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని మనీష్ శర్మ తెలిపారు. గోదావరి వరద ముంపు నుంచి శాశ్వత నివారణ కోసం 10 కోట్ల 92 లక్షల రూపాయలతో పనులు చేపడుతున్నట్లు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా ఏనుగువాని లంకలో అవుట్ఫాల్ స్లూయిస్ అభివృద్ధి పనులకు మంత్రి ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోదావరి వరదల సమయంలో ప్రజలు ఇబ్బందులను గమనించామని, వరద ముంపు నష్ట నివారణకు ప్రభుత్వం పటిష్ట చర్యలు చేపట్టిందని మంత్రి పేర్కొంటూ,
గోదావరికి వరద వస్తే ఇక్కడ షట్టర్స్ కానీ డోర్స్ కానీ మరి మూసుకుంటే తెరుచుకునేవి కాదు, తెరుచుకుంటే మూసుకునేవి కాదు. ఈ యొక్క కాజా అదేవిధంగా మాధవపాలెం అవుట్ ఫాల్స్ వేస్కి అక్షరాల 9 కోట్ల 4 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చి ఈవేళ పనులకి శంకుస్థాపన చేశాము.
సాంకేతికతను వినియోగించి వైద్య విద్యా పరీక్షల్లో మాస్ కాపీయింగ్, మాల్ ప్రాక్టీస్కు అవకాశం లేకుండా చేస్తున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. విజయవాడలోని ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన వర్సిటీలో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న 37 ప్రభుత్వ, ప్రైవేట్ వైద్య కళాశాలల సీసీ కెమెరాలు కమాండ్ కంట్రోల్తో అనుసంధానం చేసినట్లు తెలిపారు. మాల్ ప్రాక్టీస్ వంటివి జరిగితే ఈ సెంటర్ ద్వారా తక్షణం గుర్తించవచ్చని పేర్కొన్నారు. నాణ్యమైన విద్యను తీసుకురావాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని, భవిష్యత్తులో అన్ని వైద్య విద్యా కళాశాలల్లో ఈ కమాండ్ కంట్రోల్ సేవలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. త్వరలో ఆయుష్ నర్సింగ్ కళాశాలలను కూడా కమాండ్ కంట్రోల్ పరిధిలోకి తెస్తామని మంత్రి వెల్లడించారు. జిల్లాలలో ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాలన్నీ సక్రమంగా పనిచేసేలా కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ సూచించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుండి ఆయన ఈరోజు జిల్లా కలెక్టర్లతో దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయానంద్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతలను కాపాడేందుకు నేరాల నియంత్రణ, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, ట్రాఫిక్ ఉల్లంఘనలను అదుపు చేసేందుకు సీసీటీవీ కెమెరాలను రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్తో అనుసంధానించామని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాల్లో జరగనున్న రథసప్తమి ఏర్పాట్లు పూర్తి చేసినట్లు దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మంత్రి ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి, సంక్రాంతి పండుగలను విజయవంతంగా నిర్వహించామన్నారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా తిరుమల, అరసవల్లితో పాటు ఇతర ఆలయాల్లోనూ రథసప్తమి నిర్వహిస్తామని తెలిపారు. అరసవల్లిలో జరిగే రథసప్తమికి కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కె అచ్చెన్నాయుడు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పిస్తారని మంత్రి తెలియజేస్తూ,
అరసవల్లి రథసప్తమి ఏర్పాట్లు గాని, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుమలలో జరిగే రథసప్తమి ఏర్పాట్లకి ఇప్పటికే ట్రస్ట్ బోర్డు అధికారులు, అలాగే పాలకవర్గం చైర్మన్ గారు, సభ్యులు అందరూ ఇప్పటికే సమావేశమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా వాళ్ళకి సహకరిస్తుంది. అరసవల్లిలో జరిగేటువంటి ఈ యొక్క రథసప్తమి వేడుకలకి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారిని ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2015లో proactive governance and timely implementation Pragati పేరిట నిర్మాణాత్మకమైన సమీక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేశంలోని కీలక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులలో జాప్యానికి కారణమయ్యే సమస్యలపై ఈ ప్రగతి వేదిక దృష్టి సారించింది. దీంతో అనేక ప్రాజెక్టులు వేగవంతమయ్యాయి. అందులో భాగంగా 2017లో ప్రారంభమైన హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టు గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
హైదరాబాద్ నగర వాసులకు ప్రయాణ సౌలభ్యాన్ని మెరుగుపరిచేందుకు అధిక సామర్థ్యం గల మెట్రో రైల్ ప్రాజెక్టును ప్రభుత్వం తలపెట్టింది. హైదరాబాద్ మెట్రో మొదటి దశలో 69.2 కిలోమీటర్ల విస్తీర్ణంలో 3 కారిడార్లను తొలుత ప్రతిపాదించారు. ఈ ప్రాజెక్టును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన ప్రగతి యంత్రాంగం కింద అత్యున్నత స్థాయిలో సమీక్షించారు. సంస్థాగత ఆర్థిక అడ్డంకులను తొలగించడానికి ప్రధానమంత్రి నిర్ణయాత్మకమైన ఆదేశాలను జారీ చేశారు. ఈ ప్రాజెక్టును పీపీపీ విధానంలో నిర్మించడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఆర్థిక వ్యవహారాల శాఖ, పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖలు మెట్రోను సజావుగా సకాలంలో ప్రారంభించేలా సమన్వయం చేసుకోవాలని ఆదేశించారు. ప్రగతి ఆధారిత జోక్యాలు ప్రాజెక్టు కీలకమైన దశలో స్పష్టతను, వేగాన్ని తెచ్చాయి. ఇవి ఆర్థిక సహాయం, నియంత్రణ నిర్ణయాలు, అంతర ప్రభుత్వ సమన్వయం, నిర్మాణ కార్యకలాపాలను వేగవంతం చేశాయి. ఫలితంగా హైదరాబాద్ మెట్రో 3 కారిడార్లలో సమన్వయంతో ముందుకు సాగింది. నగరవాసుల ప్రజా రవాణాకు మెట్రో ప్రాజెక్టు వెన్నెముకగా నిలిచింది. మొబైల్ ఫోన్ల ద్వారా జరిగే నేరాలను అరికట్టడానికి సంచార్ సాథీ పోర్టల్ను తీసుకువచ్చినట్లు టెలికమ్యూనికేషన్ విభాగం అడిషనల్ డైరెక్టర్ జనరల్ మునిగొండ నగేశ్రావు తెలిపారు. విజయవాడలో ఆయన ఈరోజు మాట్లాడుతూ సంచార్ సాథీ పోర్టల్ ద్వారా ఒకరి పేరుపై ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయో తెలుసుకునే అవకాశం ఉంటుందన్నారు. సంచార్ సాథీ పోర్టల్ మొబైల్ యాప్ ద్వారా వినియోగదారులు తమ ఫోన్ నెంబర్లను రిజిస్టర్ చేసి స్పామ్ కాల్స్, మెసేజ్లను నివారించవచ్చని తెలిపారు. దేశంలో సైబర్ మోసాలు పెరుగుతున్న వేళ ప్రజల సైబర్ సెక్యూరిటీని మరింత బలోపేతం చేసేందుకు ఈ యాప్ ఉపయోగపడుతోందని తెలిపారు. సైబర్ నేరాలపై 1930కి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని ఆయన సూచించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామివారిని ఈరోజు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం పవన్ కళ్యాణ్ కోటప్పకొండ నుంచి కొత్తపాలెంకు 5 కోట్ల రూపాయలతో నిర్మించిన రహదారిని ప్రారంభించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రపంచ పెట్టుబడుల సదస్సు ద్వారా ఇప్పటి వరకు 2,50,000 కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. విశాఖపట్నంలో గ్లోబల్ డెలివరీ సెంటర్ ఏర్పాటు చేయాలని యాక్సెంచర్ సంస్థను రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ కోరారు. గోదావరి వరద ముంపు నుంచి శాశ్వత నివారణ కోసం పటిష్టమైన చర్యలు చేపట్టామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. వైద్య విద్యా పరీక్షలలో మాస్ కాపీయింగ్, మాల్ ప్రాక్టీస్ను నివారించేందుకు సాంకేతికతను వినియోగిస్తున్నామని మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. ప్రధాన దేవాలయాల్లో రథసప్తమి వేడుకలకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.